ఇది పెరగాల, పెద్దది కావాలి, బట్ట కట్టాలి, బలగముల గలవాలి మన బిడ్డ పదిలమమ్మ.
ఆ
నాదా.
నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా.
నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా.
ఇద్దరు కొడుకులకు సరి పన్నెండు ఎకరాల భూమి ఇచ్చిన, ఈ ఊళ్ళో ఇంటికి ఎకరం భూమి ఇచ్చిన, మన వంశంలో ఎవరు చచ్చిపోయినా మనకు బొందదానం ఉన్నది, కట్టదానం లేదు. పెద్ద కొడుకు భూమిల్లన్నా చిన్న కొడుకు భూమిల్లన్నా నన్ను బొంద పెట్టుకోమ్మను.
ఆ
ఇక నేను పోతన్నా అని భార్యకు ధైర్యం చెప్పి బిడ్డను ముద్దు పెట్టుకొని అగో విలవిల కొట్టుకొని ప్రాణం విడిచిండయ్యా కుంతలేశ్వర రాజు.
ఆ ఆ
అయ్యో రామాని రామ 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 రామ.
అయ్యో రామ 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 రామ.
ఈ ఆగా తల్లి చూడరాదు ఓ దేవుడా.
ఇక తల్లి చూడరాదు ఓ దేవుడా,
అయ్యో నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నీ ప్రాణం వెళ్ళిపోయినాదా ఓ నాదా,
నీ ప్రాణం వెళ్ళిపోయినాదా ఓ నాదా,
అది మూడు ముళ్ళ బంధమయ్యా ఓ నాదా,
మన మూడు ముళ్ళ బంధమయ్యా ఓ నాదా,
ఏడు అడుగుల అనుబంధమయ్యా ఓ నాదా,
ఏడు అడుగుల అనుబంధమయ్యా ఓ నాదా,
అయ్యో ఎడవాసి పోతివానే ఓ నాదా,
నువ్వు ఎడవాసి పోతివానే ఓ నాదా,
ఇక భర్తలేని ఆడిదంటే ఓ నాదా,
ఇక భర్తలేని ఆడదంటే ఓ నాదా,
అయ్యో బండల్ల బండ కాదే ఓ నాదా,
బండల్ల బండ కాదే ఓ నాదా,
అయ్యో మొగడు లేని ఆడిదంటే ఓ నాదా,
మొగలేని ఆడదంటే ఓ నాదా,
అయ్యో మొద్దుల్ల మత్తు కాదే ఓ నాదా,
మొద్దుల్ల మొద్దు కాదే ఓ నాదా,
నాదా నువ్వు నన్ను చేసుకొని ఓ నాదా,
ఇక నువ్వు నన్ను చేసుకొని ఓ నాదా,
నన్ను ఒక్కనాడు కొట్టలేదే ఓ నాదా,
నన్ను ఒక్కనాడు కొట్టలేదే ఓ నాదా,
నన్ను ఒక్కనాడు తిట్టలేదే ఓ నాదా,
నన్ను ఒక్కనాడు తిట్టలేదే ఓ నాదా,
అయ్యో నా ఈడు వాసినావా ఓ నాదా,
నువ్వు నా ఏడు వాసినావా ఓ నాదా,
ఇక నా తోడు వాసినావా ఓ నాదా,
నువ్వు నా తోడు వాసినావా ఓ నాదా.
నాదా నేను భర్త తోటి భాగ్యం అనుకున్నానయ్యా, మొగని తోటి మోక్షం అనుకున్ననే నాదా, సిరితోటి సింగారం అనుకున్ననే అయ్యా, పతి ఇక నాకు బంగారం అనుకున్ననే నాదా, నాదా నా గదువ కింది గంధాన్ని గంగ పాలు వేసిపోతున్నవా, నా నీలారి కుంకుమను నాదా నీళ్ళ పాలు వేసిపోతున్నవా అయ్యా, నా సేతేడు గాజులను సెర్రల్ల మోసిపోతున్నవా అని నాదా, నా నల్ల ఊసాల గుండె ఓ నాదా,
ఆ నా నల్ల ఓసాల గుల్లే ఓ నాదా,
ఇక నాల పాలు వేసినావా ఓ నాదా, అయ్యో నువ్వు లేని జీవితంబు ఓ నాదా,
నువ్వు నాల పాలు చేసినావా ఓ నాదా, ఇక నువ్వు లేని జీవితమే ఓ నాదా,
అయ్యో నేను ఎట్లా గడపవాలే ఓ నాదా, గుడి లోపల దేవుడు ఉంటేనే ఆ గుడికి ఎంతో శృంగారం అంటారు నాదా, బడి లోపల పిలగన్లు ఉంటేనే ఆ బడికి ఎంతో శృంగారం అంటారు, ఇంటి లోపల ఇద్దరాలు మొగలు ఉంటేనే ఆ ఇంటికి ఎంతో శృంగారం అంటారయ్యా.
నేను ఎట్లా గడపవాలే ఓ నాదా. ఆ
నాకు ఎన్నడూ పొద్దుగూకే ఓ నాదా,
నాకు ఎన్నడో పొద్దు ఊకే ఓ నాదా,
నాకు ఎన్నడూ తెల్లవారు ఓ నాదా, ఇక నా బతుకు పాడువాడా పాడువాడా,
నాకు ఎన్నడో తెల్లవారే ఓ నాదా, ఇక నా బతుకు పాడవాడా పాడవాడా,
ఇక బతుకు బండల్లవోనే ఓ దేవుడా.
బతుకు బండల్లో ఓనే ఓ దేవుడా.
ఆనాడు ఆ తల్లి భర్త శవం మీద పడి కలకల కలకల తల్లి కన్నీరు తీస్తున్నది.
ఆ ఆ
మరి ఇప్పుడే గుర్రం వేసుకొని ఇంటికి వంగ మేము చూసినాము, ఇంత లోపల రాదు, ఎంత మోసం అయిపోయినా అని లోకమంతా వచ్చిండ్రు.
ఆ
కాపులు కర్ణాలు ఎలమలు ఏపర్లు బొర్రాన షావుకారులు గడ్డాన తుర్కలు కంచెడు కంచెడు మిరియాలు బుక్కిన గజవీరి తుర్కలు నాయన ఆసిన మున్నూరు పెద మున్నూరు సీమ సౌదరుల కాడ నుంచి వచ్చి అమ్మా నువ్వు పది రోజులు పది మంది కైకిల్ల పెట్టి పంతవరకు కొట్టుకొని ఏడిసిన సచ్చిన నీ పెనిమిటిలేవడు, అండిన కుండాగది ఆలిన పొద్దాగది, చచ్చిపోయిన పీనుగును ఇంటి ముంగట ఉంచుకోకూడది, సర్కారుకు గట్టె రకమాపరాదు, కాటికి వయ్య పీనుగునాపరాదు, బీటికి వయ్య సరుకునాపరాదు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అగో ఊరవుతల ఆవిడ దూరాన ఎర్రపాటి గడ్డ మీన ఏడంత్రాల రంగుల బంగుళాల కొత్తిళ్ళ నీ కొడుకులున్నారు. ఇక్కడోడు పోయి ఎక్కడ చెప్పేదాకా ఇక్కడ జరిగింది అక్కడోళ్ళకు తెలియదు, అక్కడేమన్నా అయితే అక్కడి మనిషి ఇక్కడ చెప్పేదాకా మనకు తెలియదు. సుంకరి మల్లయ్యను నీ కొడుకుల కోడళ్ళ రప్పి చిన్న కొడుకు భూములు అయ్యను బొంద పెట్టుకుంటాడా, పెద్దోని భూముల బొంద పెట్టుకుంటాడా? మేము అడిగితే ఆనవాళ్ళు చూపిస్తే మేము బొంద తగ్గుతామా అని సుంకరి మల్లయ్యను తోలు మనంగానే సుంకరి మల్లయ్యను పిలిచింది. కొడుకా మల్లన్న, నా కొడుకుల తోలుకొని ఏగిరంగ రాపమ్మన్నది శకుంతలదేవి.
ఆ
ఈ అడవిలో ఒక బావి రాజా వందనాల బావి రాజా వందనాల బావి రాజా.
అడవిలో ఒక బాయి రాజా వందనాల బాయి రాజా వందనాల బాయి రాజా.
ఈ అడవిలో ఒక బావి రాజా వందనాల బావి రాజా వందనాల బావి రాజా.
అడవిలో ఒక బాయి రాజా వందనాల బాయి రాజా వందనాల బాయి రాజా.
ఈ అబాయి ఒడ్డున రాజా ఉసిరి చెట్టు రాజా పసినిమ్మ పండు రాజా.
అబ్బాయి వద్దు రాజా ఉదిరి చెట్టు రాజా పసినిమ్మ పండు రాజా.
రాజా ఉసిరి చెట్టు రాజా పసినిమ్మ పండు రాజా.
అబ్బాయి వద్దు రాజా ఉదిరి చెట్టు రాజా పసినిమ్మ పండు రాజా.
అయ్యో పదిను బండి మీద రాజా పడిగే నాగన్నో రాజా కోడే నాగన్న రాజా.
పసినిమ్మ పండు రాజా పడిగే నాగన్నో రాజా కోడే నాగన్నో రాజా.
అయ్యో పడిగే దింపకు నాగా రాజా నేను పడుతూదాన్ని రాజో నేను పడుతూదాన్ని రాజా.
పడిగే రాజా నిన్ను పట్టుదాన్ని రాజా నిన్ను పట్టుదాన్ని రాజా.
అయ్యో గుడ్లు దింపకు నాగా రాజా నేను ఎట్టిదాన్ని రాజో నేను ఎట్టిదాన్ని రాజా.
రాజా నిన్ను ఎట్టిదాన్ని రాజా నిన్ను ఎట్టిదాన్ని రాజా.
నీ అడికెళ్ళి మల్లురో నువ్వు ఎడవత్త ఉన్నాడు ఇక్కడికి దగ్గర ఈ ఏడికత్త ఉన్నాడు.
వాడికి ఏడవస్తా ఉన్నాడు, ఎక్కడికి దగ్గర ఏడుకత్త ఉన్నాడు.
ఇద్దరు కొడుకులు ఇక కొడుకుల బయటికి ఇయో మళ్ళీ వస్తా ఉన్నాడే.
ఇద్దరు కొడుకులు కొడుకులు బయటికి మళ్ళీ వస్తా ఉన్నాడే.
ఇయో వరదలు తిరిగినా, ఇయో వందనాలు వేసినా, ఇయో దర్భలు తిరిగినా, ఇయో దండము పెట్టినా.
వరద తిరిగినా, వందనాలు వేసినా, దాపలం తిరిగినా, దండములు పెట్టినా.
నేను పెద్ద కొడుకును.
అయ్యా
మళ్ళీ
అయ్యా
ఆదర బాదర నడక అందరికంటే వెనకన్నట్టు బరిస కట్టె పట్టుకొని బజారెంబడి మొసపోసుకుంటూ ఉరికత్తన్నావు. ఊళ్ళో ఎవరికన్నా ఏమన్నా అయిందా బిడ్డ?
అయ్యా మీ తండ్రి చచ్చిపోయిండు అయ్యా, మీ బాబు చచ్చిపోయిండు అయ్యా.
ఎవరురా చిన్నోడా? ముసల్లాంజ కొడుకు వీకిండట.
మంచి పని అయింది.
ఆడేమన్నా బతికి ముంగట్నాగలు దున్నేది ఉన్నదా?
ఏ నాగలుతున్నాడు ఆడు.
ఇప్పకు తొర్ర కీడట, ఇంటికి ముసలోళ్ళు కీడట, కట్టకు పుట్ట కీడట, కొమ్ముల బయలుంటే కొట్టానికి కీడట, ఒక్కట్రవుతుంటే పొయ్యి కీడట. పోతవా లంజ కొడుకు బతికేమన్నా చేసేది ఉన్నదా? మళ్ళు మా అయ్య మొత్తానికే సచ్చిండా కొంచెం చచ్చిండురా?
అయ్యా మొత్తం చస్తారు కొంచెం చస్తారు అనయ్యా, మొత్తమే చచ్చిపోయిండు అయ్యా.
ఆ కొర్ర జీవనం ఉన్నదేమో ఇంత జీగాంజి పోతారనుకున్నా, కానీ ఆడికి బాకి లేనట్టున్నది. మళ్ళు అటు అగ్గిదలకు మేము విచారం చేసుకుంటాం.
అయ్యా సరే.
చిన్నోడా
ఏందో ఊకే పిలుస్తావు?
ఇగో మన అయ్య చచ్చిపోయి విచారం చేసుకోవాలి. విచారం లేని పనులు చేసుకుంటే గ్రాచారం చుట్టుకుంటదట. ఇప్పుడు మన బాపు చచ్చిపోయి రేపు మన అత్తగారు మళ్ళీ నిద్ర తీసుకుపోతారా?
అబ్బా గదా బుద్ధ అన్న.
ఏదాగుద్దిరా?
అత్తగారు నిద్ర తీసుకపోయి ఏమేం చేస్తారు చెప్పానా?
ఆ
రాసాకు బాటలు చేస్తారు, ముద్ద గ్యారెలు చేస్తారు, పూరీలు చేస్తారు, మిర్చీలు చేస్తారు, బజ్జీలు చేస్తారు, పకోడీ చేస్తారు.
ఆ ఆ ఆ ఆ ఆ అవన్నీ అరుగుతాయిరా.
ఇవన్నీ అరగడానికి మళ్ళీ బిస్లెర్ చూడకంచెలు వాళ్ళే తెస్తారే.
ఇక మా అత్త గయ్యన్ని తెత్తదో తేదో కానీ మీ అత్త అయితే నన్ను మరవదిరా.
మీ అత్త కూడా చాలా మంచిదే.
ఇక ఓరి ఓలత్త దగ్గరకు ఓలు ఓరి.
ఒకరత్త గారింటి కోలు పోతారు కానీ ఒకరత్త దగ్గర కోలు పోతారా?
అమ్మ లేకపోతే ఏందయ్యా, మీ తండ్రి చచ్చిపోయిండా నేనత్తే రాజ్ స్టాక్ బాటలు అనబడుతుంది, ముద్ద గారెలు అనబడుతుంది, పూరీలు అనబడుతుంది, థమ్సాపులు అనబడుతుంది, ఇవన్నీ ఉంటే అనయ్యా.
నీకేమరక మీ అయ్య చచ్చిపోతే నువ్వు నిద్రపోతే నీకు తెలుస్తుంది. మళ్ళు ఒక్క ముచ్చట, ఇప్పుడు మా బాపు చచ్చిపోయి మా అవ్వ నీకేమన్నా చెప్పిందా?
ఆ చెప్పిందయ్యా.
ఏం చెప్పింద్రో?
అయ్యా మీకు సరి పన్నెండు ఎకరాల భూమి ఇచ్చిందట. మరి అట్టి కట్టె తీసి అక్కడ హానవాళ్ళు చూపెట్టినట్టయితే పచ్చి కట్టె తీసుకో తీసుకొని పోయి పేడల్లో మీ తండ్రిని వండబెట్టుకొని వస్తే మరి చిన్నోడి భూముల బొంద పెట్టుకుంటాడా, పెద్దోడి భూముల బొంద పెట్టుకుంటాడా? కొడుకా నా ఇద్దరు కొడుకులను తీసుకొని రాపోరా నేను అడుగుతున్నావు అన్నది.
ఇద్దరు కొడుకులకు సరి పన్నెండు ఎకరాల భూమి ఇచ్చినా ఎవని భూములు అయ్యని బొంద పెట్టుకుంటాడో నేను అడుగుతా తోలకరమ్మన్నదా? దానికి సిగ్గు లేక పాయన, శరము లేక పాయన,
శివ శివ
సిగ్గు లేక పాయన, శరము లేక పాయన. తల్లి ఎవని తల్లిరా, కొండలోని తండ్రిరా,
తల్లి ఎవని తల్లిరో
కొండలోని తల్లిరా, తండ్రి ఎవని తండ్రిరా, తండా పంచిన తండ్రిరా.
తండ్రి ఎవని తండ్రిరా, బందబాంచన తండ్రిరా. సగవీడు వేయినాక సమూర్త కట్టం అడిగినట్టు వయసు వక్కలిస్తే కోడి కొక్కలిచ్చినట్టు ఇడిచిపెట్టిన ఇంట్లో మరిచిపోయిన గుతుపోల బలిచి అరవై ఏళ్లకు మా అవ్వ ఆడిదాన్ని గంటనని మా అయ్య ఇడిచిపెట్టి ఆరు నెలలు పూజ కడతానని అడవిలో పోయిన కాడ కాకులాటకాన్ని కలుపుకున్నదో పచ్చి మంత్రకాన్ని పట్టుకున్నదో కులమైనోన్ని కూడిందో కులంగానోన్ని కూడిందో
ఆ
కులం తక్కువని కూడుకుంటే బలం తక్కువ పిల్లలు పుడతారు అన్నట్టు మూడు రోజుల పోరిని ముద్దించుకోగానే ముద్ద సొంటి ముసలోడు చచ్చిండు.
ఆ
ఇప్పుడు అక్కడికి మేమచ్చా పోరి ముఖం చూస్తే దేవతల సొంటి మా పెండాల సత్తరో మేమే సత్తము.
ఆ
అరే చెల్లె ఎవని చెల్లెలు చేదు మీరాగాయరా,
చెల్లయవని చెల్లెలో చెల్లెలు మీరా కాయరా,
తండ్రి ఎవని తండ్రిరా గొండలోని తండ్రిరా.
తండ్రి ఎవని తండ్రిరా, కొండలోని తండ్రిరా.
అయినా లంచ సంపాదించిండని అని బొందకు జాగెట్లిస్తాం, అగ్గెట్ల పడతాం, సుట్టెట్ల పడతాం, శుచిగతులు ఎట్ల చేస్తాం
ఆ
మేము రామ్.
అయ్యా మీరు నీకు సరి పన్నెండు ఎకరాలు ఇచ్చిండు అయ్యా, సరి పన్నెండు ఎకరాలు.
ఎంత చెంప వినికలు జరిగితే చెవులకెళ్ళి ఉత్సవసుకోవాలి మల్లయ్య. పాట పాడినట్టు పన్నెండు ఎకరాలు అంటున్నావు, అసలు మా భూమి ఎంత ఎరికేనా నీకు?
తెలియదు.
తెలియదయ్యా.